యాకోబు పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం చదువుదామా? యాకోబు పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం అందరం కలిసి చదువుకుందాం. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు, నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు కానీ దేవుని అడుగనందున మీకేమియూ. చాలా చాలా ప్రాముఖ్యమైన మాట. దేవుడు ఎంతో గొప్ప దేవుడు, దేవుడు ఎంతో ప్రేమ కలిగిన వాడు, దేవుడు చాలా దాతృత్వం కలిగిన వాడు అండి. He is the greatest giver. చాలాసార్లు కొంతమంది చారిటీకి ఇన్ని కోట్లు ఇచ్చారండి, బిల్ గేట్స్ వాళ్ళ సంస్థ పలానా వాళ్ళ ఫౌండేషన్కి ఇన్ని కోట్ల రూపాయలు డొనేట్ చేశారనగానే వాళ్ళ గురించి అన్ని వార్తాపత్రికల్లో రాసేస్తూ ఉంటారు. వాళ్ళకు వచ్చిన ఇన్ని ప్రాఫిట్స్లో ఇన్ని కోట్ల రూపాయలు ఎయిడ్స్ ఫౌండేషన్కి వాళ్ళు డొనేట్ చేశారంట, లేదంటే పలానా ఆఫ్రికన్ దేశాల్లో, ఆఫ్రికా దేశాలలో ఉన్న దౌర్భాగ్య స్థితిలో నిరుపేదలుగా ఉన్న వారికి డొనేట్ చేశారంట, ఎంత గొప్ప దాతృత్వం అండి అని కొన్ని లక్షలు లేదంటే కొన్ని కోట్లు కోటీశ్వరులైన వారు డొనేట్ చేస్తుంటే వారి గురించి రాస్తూ ఉంటారు. But let me tell you something, ఈ ప్రపంచంలో the greatest giver ఎవరో తెలుసా? గొప్పగా ఇచ్చేది ఇచ్చారు, ఇస్తూ ఉన్నారు, ఇవ్వబోతున్నారు, అది ఎవరంటే మన దేవుడే. హల్లెలూయా. He is the greatest giver. ఆయన కన్నా ఇంకెక్కువగా ఇవ్వగలిగిన వాళ్ళు ఎవరు లేరండి. దేవుని కన్నా ఎక్కువగా ఇవ్వగలిగిన వారు ఎవ్వరూ లేరు. ఈ దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటంటే, మీకెందుకు పొందుకోవట్లేదంటే, మీరు ఆశీర్వాదాలు ఎందుకు పొందుకోవట్లేదంటే మీరు అడగట్లేదు. ఎంత సింపుల్గా ఉంది చూడండి, ఇది చాలా సింపుల్. ఇది దేవుని మాటలు కాంప్లికేటెడ్ కాదండి. దేవుని మాటలు కొన్నిసార్లు తంత్రాలు మంత్రాల్లాగా చదివే వాళ్ళకి అర్థం కాకుండా, వినే వాళ్ళకి అర్థం కాకుండా ఉండవు. దేవుని మాటలు చాలా very very simple, very plain. అవి ఫూలిష్ పీపుల్కి జ్ఞానం ఇస్తాయంట. సామెతల గ్రంథంలో ఉంటుంది కదా, దేవుని మాటలు, దేవుని వాక్కులు ఎంత మరి గొప్పవంటే బుద్ధిహీనులకు జ్ఞానం ఇస్తాయంట. జ్ఞానోదయం కలుగుతుంది మనకి. When we read and meditate on the scriptures we will become wise. మన జ్ఞానవంతులుగా తయారవుతాం, జ్ఞానాన్ని సంపాదించుకుంటాం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు. దేవుని వాక్యంలో చాలా సింపుల్గా వ్రాయబడింది. దేవుడు అంటున్నారు, మీరు అడగట్లేదు కాబట్టి మీకు దొరకట్లా. ఒక ప్రాముఖ్యమైన మాట చెప్పనివ్వండి, దేవుడు గొప్ప దేవుడు. He is the greatest giver. గొప్పగా ఇచ్చేవాడు ఆయనే. కానీ మనం అడగకపోతే ఆయనకి ఎంత ఇవ్వాలనుకున్నా, ఆయన దగ్గర ఎంతున్నా మన దగ్గరికి ఏమీ రావు. అర్థమైందా? దేవుని దగ్గర చాలా ఆశీర్వాదాలు ఉన్నాయి. నీకు కావలసినవన్నీ ఆయన దగ్గర, ఆయన ఇవ్వాలని కూడా ఎంత కోరుకుంటా ఉన్నాడు. కానీ నీవు అడిగే వరకు అవి నీ దగ్గరికి, వెరీ సింపుల్, మనం అడగకపోతే మనం పొందలేమండి. ఎందుకు నేను పొందట్లేదు అంటే దేవుడు అంటాడు, నువ్వు అడగట్లా. నీకు అడగడం కొన్నిసార్లు చేత, you don't know how to ask. ఏం చేస్తున్నారంటే అంట 4వ వచనంలో, పోట్లాడుదురు యుద్ధం చేయుదురంట. పోట్లాడడానికి మాటలు వస్తున్నాయి కానీ నన్ను అడగడానికి మీకు మాటలు.
నాకు తెలుసు, ఒక ఉన్నత స్థితిలో ఉండే ఒక కుటుంబము జాన్ వెస్లీ గారు నన్ను ప్రార్థన చేయడానికి వారి ఇంటికి పిలిచారు. వారి తండ్రి గారే ఒక చాలా ఉన్నత స్థితిలో వారు పాలిటిక్స్లో ఉండేవారు. వారు బ్రతికిన కాలంలో తన భర్త గారు కూడా ఒక ఎంపీగా చేశారు. తన తండ్రి గారు అయితే ఉప ముఖ్యమంత్రిగా చేశారు. ఆ కుటుంబంలో ఉన్న ఆ సిస్టరు మమ్మల్ని వారి ఇంటికి ప్రార్థన చేయడానికి పిలిచి వారి ప్రార్థన గదిలోనికి తీసుకువెళ్ళి ఇక్కడ నా కొరకు ప్రార్థన చేయండి అని జాన్ వెస్లీ గారు నన్ను అడిగినప్పుడు ప్రార్థన చేసిన తర్వాత వారి సాక్ష్యం చెప్పారండి. వారి జీవితంలో జరిగిన కొన్ని పరిస్థితులను బట్టి వారి తండ్రి గారు అన్నారంట, నీకు ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వనన్నారంట. వాళ్ళ తండ్రి ఎవరంటే చాలా ఉన్నత స్థితిలో కోట్ల ఆస్తి ఉన్న తండ్రి. ఆ కుమార్తె యొక్క పరిస్థితిని బట్టి ఆ తండ్రి అన్నాడంట, నా ఆస్తిలో నీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను అనగానే ఆ సిస్టర్ చెప్పిన మాట ఏంటంటే, నా తండ్రి ఎప్పుడైతే తన ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వనన్నాడో, నా తండ్రిని నేను అడగాలనే ఆలోచన పక్కన పెట్టేసి మోకాళ్ల మీద నా పరలోకపు తండ్రిని అడగడము మొదలుపెట్టా. నా భూలోకపు తండ్రి ఒకవేళ నాకు ఆస్తి ఇస్తే 1 క్రోర్, 1 కోటి రూపాయలు, 2 కోట్లు వస్తాయేమోగా దేవా, అవి నాకు ఇవ్వనంటున్నారు కదా, కానీ నాకు పరలోకపు తండ్రి నువ్వు ఉన్నావు, నేను ఎందుకు మా తండ్రితో పోట్లాడాలి, నా తోబుట్టులతో ఎందుకు పోట్లాడాలి, నిన్ను అడుగుతా అని ఆ సిస్టరు దేవుని మీద ఆధారపడడం ప్రారంభించిన తర్వాత ఈరోజు ఈమె స్థితిని దేవుడు ఎంత అధికపరిచారంటే వారి పుట్టింటి వాళ్ళందరికన్నా ఉన్నత స్థితిలో దేవుడు పెట్టారండి. హల్లెలూయా. ఆమె చెప్పిన సాక్ష్యం సచ్ అ పవర్ఫుల్ టెస్టిమనీ. కొన్నిసార్లు డబ్బు పెరుగుతూ ఉన్నప్పుడు, హోదా పెరుగుతూ ఉన్నప్పుడు విశ్వాసం తగ్గిపోతూ ఉంటుంది. వారిని చూసినప్పుడు నేను చాలా ప్రభువుని స్తుతించాను, ఎందుకంటే ఇంత ఉన్నత స్థితిలో ఉన్న ఇంత విశ్వాసమా. మేము వెళ్ళినప్పుడు కూడా she was in fasting prayer. ఇంటి నిండా ఫుడ్ అండి. మేము వెళ్తే టేబుల్ సరిపోనన్ని ఫుడ్, అన్ని డిషెస్ మాకు వడ్డిస్తానే ఉన్నారు. మా వల్ల కాదండి అంటే వడ్డిస్తానే ఉన్నారు. మీరు కూడా కూర్చొని తినండి అంటే, లేదండి నేను ఫాస్టింగ్లో ఉన్నాను, గడిచిన 20 రోజుల నుండి ఫాస్టింగ్లో ఉన్నా, ఇంకా కంటిన్యూ చేయాలని. చూడండి, ఇంటి నిండా ఫుడ్ కనబడతా ఉంటే, సుఖం ఉన్నప్పుడు, ధనం ఉన్నప్పుడు యూజువల్గా వచ్చే అనుభవాలు ఏంటంటే తినుము, తాగుము, సుఖించుము అని అనుకుంటారు చాలామంది. కానీ దేవుని గట్టిగా పట్టుకునేవారు ఈ లోక సంబంధంగా ఎంత హెచ్చింపు వచ్చినా వాటన్నిటినీ పక్కన పడేసి దేవుని ఎదుట వినయముతో విధేయతతో సాగేవారు. హల్లెలూయా. నీవన్నీయు పోట్లాడడానికి మాటలు వాడడం కంటే దేవుని అడగడానికి మాటలు వాడితే ఎంత శ్రేష్టమో. ఇతరులతో ఆర్గ్యూ చేయడానికి మాటలు వాడడం కంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి మన నోటిని, మన మాటలను, మన పెదాలను వాడితే ఎంత శ్రేష్టమో.
మన గురించి మనం చెప్పుకోవడానికి మాటలు వాడడం కంటే నా యేసయ్య యొక్క గొప్పతనాన్ని చెప్పడం కొరకు మనం మాటలు వాడితే అది ఎంత శ్రేష్టమో. దేవుడు అంటున్నారు, మీరు అడగకనే పొందక ఉన్నారు. అపోస్తల కార్యగ్రంథం 4వ అధ్యాయము 31వ వచనం నుండి 33వ వచనం వరకు ఒకసారి చదువుకుందాం. అపోస్తల కార్యగ్రంథము 4వ అధ్యాయము 31వ వచనం నుండి, వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. ప్రార్థన చేయగానే something happened. As soon as the people of God prayed, the earth shook. భూమి కంపించడం అంటే చిన్న విషయం కాదు, భూకంపం రావడం అంటే అక్కడున్న భూమి కంపించడానికి ఏం జరిగింది, ఎర్త్ క్వేక్ రావడానికి ఏం జరిగిందంటే ప్రార్థన చేయగానే భూమి, అంటే ప్రార్థనకున్న శక్తి భూమిని కంపింప చేయగలిగినంత. చాలాసార్లు మన దగ్గర ఉన్న శక్తివంతమైన ఆయుధము ప్రార్థనని, ప్రార్థన ద్వారా ఎన్ని గొప్ప కార్యాలు మనం చూడగలమో మర్చిపోయి పక్కన పెట్టేస్తూ ఉంటామండి. ఉందిలేండి ఆయుధం, తర్వాత వాడుకుందాం. ఈ రోజుల్లో పెప్పర్ స్ప్రేల గురించి చూస్తూ ఉంటాం కదా, ఆడపిల్లలు ఖచ్చితంగా ఏం క్యారీ చేయాలంట? Pepper spray. ఎందుకంటే వాళ్ళని ఎవరైనా ఎక్కడైనా ఇబ్బంది పెడితే ఆ పెప్పర్ స్ప్రే తీసి వాడి కంట్లో కొడితే వాడికి ఏమవుతుంది? గుడ్డోడు అయిపోతాడు కాసేపు. అప్పుడు ఈ అమ్మాయి తప్పించుకోవచ్చు. ఇప్పుడు ఒక అమ్మాయి దగ్గర హ్యాండ్ బ్యాగ్లో పెప్పర్ స్ప్రే ఉంది, రాత్రికాల సమయంలో ఒక్కటే ఇంటికి వెళ్తూ ఉంది, ఎవరో తనని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేశారు. పెప్పర్ స్ప్రే ఉన్నప్పటికీ వాడలేదనుకోండి, ఏమవుతుంది? నష్టపోతుంది, ఇబ్బంది పడుతుంది. నెక్స్ట్ రోజు ఉదయకాల సమయంలో అమ్మాయి ఫోటో వార్తాపత్రికలోకి ఎక్కుతుందేమో, తల్లిదండ్రులు తన గురించి ఏడ్చే భయంకరమైన పరిస్థితిలో అమ్మాయి ఎదుర్కోవాల్సి వస్తుందేమో. చేతిలో ఉంది, she is equipped but she is not using it. చాలాసార్లు విశ్వాసులంగా మనం ప్రార్థన మన దగ్గర ఉంది, ప్రార్థన చేయాలని తెలుసు, కానీ చెయ్యం, చేయడం లేదు కాబట్టి ఏం రావట్లేదండి జవాబులు. సంఘము అభివృద్ధి చెందుతూ ఉంది సంఖ్యలో, దేవుడు స్పేస్ ఇంక్రీజ్ చేస్తూ ఉన్నాడు. మా ప్రార్థన ఒకటే, జాన్ వెస్లీ గారు నేను ప్రతిరోజు సంఘం కొరకు ఒక ప్రార్థన చేస్తామండి. అదేంటంటే, ప్రభువా సంఖ్యలో పెరగడం కాదు, స్థలము విస్తరించబడడం కాదు మా ఆనందము, ఆత్మలో కూడా ప్రతి ఒక్కరము ఎదగాలి ప్రభా, ఆత్మలో ప్రతి కుటుంబము వర్ధిల్లాలి, విశ్వాసంలో ప్రతి కుటుంబం ఎదగాలి ప్రభా, సహాయం చేయని అడుగుతున్నా. ఇక్కడ వరకు మన పరిధులు ఉన్నంత వరకు ఎన్ని కార్యాలు చూసామో, ఇంకా విశాలపరచబడిన తర్వాత అంతకు రెట్టింపైన కార్యాలు, సాక్ష్యాలు మనం చూడబోతున్నాం. నమ్మిన వారు ఆమెన్ చెప్దామా? Amen. That is our prayer, that is our hope. మా నిరీక్షణ, మా నమ్మిక అదే. దేవుడు ఖచ్చితంగా చేస్తాడు, మాకు తెలుసు అది.
ప్రార్థించినప్పుడు వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను, పరిశుద్ధాత్మతో నిండుకున్నారంట. 32వ వచనం చూడండి, అపోస్తల కార్యగ్రంథము 4వ అధ్యాయము 32వ వచనం. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడునూ తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకోలేదు, వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. ఏక మనసు ఏకాత్మ వచ్చిందంట. ఎక్కడా? ప్రార్థన ఎక్కడుందో అక్కడ ఏక మనసు. Where there is prayer there are no conflicts. తలెత్తుతాయండి. ఐక్యతని పాడు చేసే చీడ పురుగులు ఎక్కడో ఒక దగ్గర పుడతానే ఉంటారు. సంఘంలో ఉన్న ఐక్యతను చెడగొట్టాలని, విశ్వాసుల మధ్యలో ఉన్న ఐక్యతను చెడగొట్టాలని, యూనిటీని చెడగొట్టాలని ప్రయత్నం చేసే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే బలమైన దేవుని కార్యాలు జరిగిన ప్రతిసారి అపోజిషన్ అనేది కూడా శత్రువు ఎవరొకరిని వాడుకొని దేవుని కార్యాలను పాడు చేయాలని ప్రయత్నం చేస్తాడు. కానీ సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని శక్తి దిగి వచ్చి అక్కడున్న భూమి కంపించడం మాత్రమే కాదు, కానీ అక్కడున్న వారందరూ ఏక మనస్సును, ఏక హృదయమును, ఏకాత్మయు. There was unity. దేవుని ప్రజలు ఏకీభవించి ప్రార్థన చేస్తే అద్భుతాలు ఖచ్చితంగా జరుగుతాయి. హల్లెలూయా. భార్యాభర్త ఏకీభవించి ప్రార్థన చేస్తే కుటుంబాల్లో సమస్యలు తీరిపోతాయి. ఆమేన్. తల్లిదండ్రులు బిడ్డలు ఏకీభవించి ప్రార్థన చేస్తే కుటుంబాల్లో గొప్ప ఆశీర్వాదాలు కుమ్మరించబడతాయి. ఆమేన్. మొన్న ఒక సహోదరుడు వచ్చాడు, తన భార్య ఏడుస్తూ ఉంది. 7 సంవత్సరాలు అయింది అక్క, పిల్లలు లేరు, చాలా డిప్రెషన్లో ఉన్న, చనిపోవాలనిపిస్తుంది, చాలా ఏడుస్తూ ఉందండి. ఆ భర్తకి ఏం చెప్పాలో తెలియట్లేదు. సరే ఆ సహోదరుని ధైర్యపరిచి ప్రార్థన చేశాను. ఆ తర్వాత ఆ బ్రదర్కి ఒక మాట చెప్పా. ఇస్సాకు రిబ్కా కొరకు ప్రార్థన చేసినప్పుడు రిబ్కా గర్భాన్ని దేవుడు తెరిచాడని బైబిల్లో మేము చేస్తాం, సంఘం చేస్తుంది. కానీ మీరు కూడా కలిసి ప్రార్థన, మా భార్య చేసుకుంటుందిలే ప్రార్థన, మా భార్య వెళ్తుందిలే ఉపవాస కూడికలకి, పాస్టర్ గారు వాళ్ళు లేదంటే సంఘం చేస్తున్నారులే. నో, మీరిద్దరు కూడా ఏకీభవించి ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా కార్యాలు. ఆ బ్రదర్కి చెప్పా, ప్రతిరోజు డ్యూటీ నుండి ఇంటికి వెళ్ళాక మీ భార్య మీరు కలిసి ఏకీభవించి మోకరించి ప్రార్థన. You pray for your wife. నీ భార్య కొరకు మీరు కూడా ప్రార్థన చేయండి, దేవుడు కార్యాలు చేస్తాడు. ఏక మనసు ఎక్కడుంటుందో అక్కడ దేవుని ఆత్మకార్యాలు జరుగుతాయి. అంత మాత్రమే కాదు, 33వ వచనం, ఇది కాక అపోస్తలులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యం ఇచ్చిరి, దైవ కృప అందరి యందు అధికముగా. బహుబలముగా సాక్ష్యం ఇచ్చే శక్తి అపోస్తలులకు ఎప్పుడొచ్చిందంటే త్రూ ప్రేయర్. ప్రార్థనలో ఎదుగుతూ ఉన్నప్పుడు, ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు బహుబలముగా సువార్త ప్రకటించే శక్తి దేవుడు వారికి. నీకు చాలా దేవుని సేవ చేయాలని ఉంది, నీకు చాలా దేవుని గురించి చెప్పాలని ఉంది, నీ సాక్ష్యం పంచుకోవాలని ఉంది, కానీ నీకు ధైర్యం చాలట్లా. నీకు ధైర్యం ఎలా వస్తుందంటే when you pray you get courage. Hallelujah. ప్రార్థన చేస్తే ధైర్యము తాగిన వాళ్ళకి వస్తుందంట ధైర్యం. విన్నారా? విన్నారండి? తాగిన వాళ్ళకి ఏమొస్తుందంట? మొన్న మేము వెళ్తున్నామండి, మీటింగ్కి వెళ్తా ఉన్నాం.
మీటింగ్ నుంచి రిటర్న్ అవుతున్నాం రాత్రి సమయంలో, అర్ధరాత్రి సమయంలో ఒకడు తాగి మెయిన్ రోడ్ మీద, నేషనల్ హైవే మీద మధ్యలో నడుస్తున్నాడు. మేము జాగ్రత్తగా చూసుకొని పక్కకి వెళ్ళాం, కానీ ఎవరైనా లారీ వాళ్ళు ఆ టైంలో తాగేసి నడిపితే ఖచ్చితంగా అతను లారీ కింద పడతాడు. ఎందుకంటే చాలా యాక్సిడెంట్స్ చూస్తూ ఉంటాం మీటింగ్స్ నుంచి వస్తూ ఉన్నప్పుడు. నేను అంటున్నా, ఏంటి బుద్ధి లేకుండా అలా నడుస్తున్నాడు అంటే, బ్రదర్ చెప్తున్నారు, తాగిన వాళ్ళకి చాలా ధైర్యం ఉంటుందమ్మా, వాళ్ళు దేనికి కేర్ చేయరు. తాగిన వాళ్ళకి వచ్చే ధైర్యం వారి జీవితాన్ని పాడు చేసే ధైర్యమేమో, తాగిన వారికి వచ్చే ధైర్యం అందరి చేత తన్నులు తినించుకొని ధైర్యమేమో, కానీ ప్రార్థన చేసిన వారికి వచ్చే ధైర్యము దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయడానికి వచ్చే ధైర్యం. హల్లెలూయా. నువ్వు దేవుని సువార్త ప్రకటించాలనుకుంటే, నీ సాక్ష్యం చెప్పాలనుకుంటే, ఇతరులకు యేసయ్యను పరిచయం చేయాలనుకుంటే, నీలో ఏ పిరికితనపు ఆత్మ ఉందో, when you pray, when you wait upon God in prayer, ప్రార్థనలో నువ్వు కనిపెట్టినప్పుడు గొప్ప ధైర్యం దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, దైవ కృప 33వ వచనం, అపోస్తల కార్యములు 4వ అధ్యాయం 33వ వచనం, దైవ కృప అందరి యందు అధికముగా. ఈ రోజుల్లో కొంతమందికి ఎలా ఉందండి ఆరోగ్యం? షుగర్ చాలా అధికంగా ఉందండి. ఏంటంట కొంతమంది అంటారు, మా బాడీలో షుగర్ ఫ్యాక్టరీ ఉందండి, ఇంటికి వస్తే టీలో షుగర్ కలపచ్చా అండి అని అడిగితే, వద్దమ్మా షుగర్ ఫ్యాక్టరీ లోపల ఉంది, షుగర్ లెస్ ఇవ్వండి అంటారు. అధికంగా కొంతమందిలో అనారోగ్యాలు ఉన్నాయి, కొంతమందిలో అధికంగా కోపం ఉంటుందేమో, కొంతమందిలో అధికంగా ఆవేశం ఉంటుందేమో, కొంతమందిలో అధికంగా బ్లడ్ ప్రెషర్ ఉంటుందేమో, కానీ ఇక్కడ అధికంగా అందరి యందు ఏముందండి? దేవుని కృప. హల్లెలూయా. అధికమైన దేవుని కృప ఈ ఉపవాస ప్రార్థనకు వచ్చిన మనందరం పొందుకోవాలంటే మనం అధికంగా ప్రార్థన, బలముగా ప్రార్థన చేయాలి.